హాయ్ అండి, Nithesh Babu ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు Fathenagar లో బతుకమ్మ సంబరాలు చాలా సంబరంగా జరిగాయి. చూడండి ఎలా జరిగాయో చూద్దాము. కుటుంబ సభ్యులందరినీ ఒక దగ్గరికి చేర్చి ప్రకృతితో మమేకమయ్యేలా చేసే పండుగ బతుకమ్మ. అనుబంధాలను కలుపుతూ సాంప్రదాయాలు నేర్పించే పండగ ఇది. రేపటి నుంచి అంటే అక్టోబరు మూడో తారీఖు నుంచి బతుకమ్మ సంబరాలు మొదలు కాబోతున్నాయి. వినాయక చవితితో అబ్బాయిల పండుగ సంబరాలు అయిపోయాయి. ఇప్పుడు ఆడబిడ్డల వేడుక మొదలు కాబోతుంది. అక్టోబర్ రెండవ తేదీ నుంచి తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ సంబరాలు ప్రారంభమవుతాయి. తొమ్మిది రోజుల పాటు ఆడపడుచులు, అమ్మలక్కలు అందరూ అందంగా ముస్తాబై ఒక చేటుకు చేరి బతుకమ్మ పండుగ జరుపుకుంటారు. దుర్గాష్టమితో బతుకమ్మ ముగుస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో పొలాల గట్ల వెంబడి దొరికే గడ్డి పూల దగ్గర నుంచి బంతి, చామంతి, గులాబీ పూల వరకు అన్నింటినీ బతుకమ్మలో పేర్చుకుంటారు. ఈ తొమ్మిది రోజులు పూల పండగ చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. పెళ్ళైన ఆడపిల్లలు తమ పుట్టింటికి వచ్చి బతుకమ్మ సంబరాలు చేసుకుంటారు. తంగేడు, గునుగు, చామంతి, బంతి, సీత జడ, గుమ్మడి పువ్వులతో పాటు అనేక రంగురంగుల పూలు ఇందులో ఉపయోగిస్తారు. వర్షాకాలంలో సమృద్ధిగా వర్షాలు పడి చెరువులన్నీ నీటితో నిండి జలకలను సంతరించుకుంటాయి. అలాగే ఇదే సమయంలో అనారోగ్యాలు, ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వ్యాప్తి చెందే సమయం. ఇటువంటి కాలంలో జరుపుకునే ఈ పూల పండగ వల్ల నీరు శుభ్రం అవుతుంది. ఎటువంటి ఇన్ఫెక్షన్ సోకకుండా ప్రజలకు రక్షణగా నిలుస్తుంది బతుకమ్మ. బతుకమ్మ పేర్చిన తర్వాత పసుపుతో చేసిన గౌరీదేవిని ఉంచుతారు. వాటన్నింటినీ కలిపి చెరువులో నిమజ్జనం చేస్తారు. బతుకమ్మ పండగలో ఉపయోగించే పూలల్లో యాంటీ ఇన్ఫెక్షన్లు, మెటీరి యాంటీబయాటిక్ లక్షణాలు ఉంటాయి. వాటితో పాటు పసుపు కూడా నీటిలో చేరి వాటిని శుభ్రం చేస్తుంది. ఈ పండగ పుణ్యమా అంటూ ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ సొంత ఊర్లకు చేరుకుంటారు. నేటి బిజీ లైఫ్లో అందరూ ఉద్యోగాల పేరిట వేరే వేరే ప్రదేశాల్లో స్థిరపడిపోయారు. బతుకమ్మ కోసం అందరూ ఆనందంగా సొంత ఇంటికి, సొంత ఊరికి చేరుకుంటారు. ఒక్కచోటకు చేరి బతుకమ్మ వేడుకను జరుపుకుంటారు. అందుకే ఇది అనుబంధాల పండగ కూడా మారిపోయింది. చుట్టాల రాకతో ఇల్లు కూడా కలకల్లాడిపోతాయి. అలాగే సంస్కృతి సాంప్రదాయాల గురించి ఈ తరం వారికి కూడా తెలుస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరూ బతుకమ్మ చుట్టూ చేరి జానపద గీతాలు ఆలపిస్తూ లయబద్ధంగా నృత్యం చేస్తూ ఆనందంగా గడుపుతారు. తొమ్మిది రోజుల పాటు సాగే ఈ పండగలో రోజుకో రకం నైవేద్యం చేస్తారు. పాతకాలం నాటి వంటకాలు మన ఇళ్లలో పెద్దవాళ్ళు చేస్తారు. నువ్వులు, కొబ్బరి, సత్తుపొడి, బెల్లం వంటి వాటితో నైవేద్యాలు చేసి అమ్మవారికి సమర్పించి ప్రసాదంగా తీసుకుంటారు. అనేక రకాల సంప్రదాయ పిండి వంటలు చేసుకొని ఆరగిస్తారు.
ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభమయ్యి వేడుకలు సద్దుల బతుకమ్మతో ముగుస్తాయి. అలిగిన బతుకమ్మ రోజు మాత్రమే అమ్మవారికి ఎటువంటి నైవేద్యం సమర్పించకుండా బతుకమ్మ ఎత్తకుండా ఉంటారు. ఎందుకంటే ఆ రోజు అమ్మవారు అలిగి ఉంటారని నమ్ముతారు. ఇలా అందరినీ ఒక దగ్గరికి చేర్చి ప్రకృతితో మమేకమయ్యే బతుకమ్మ పండుగ అంటే చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టమైనదే. ఈ బతుకమ్మ సంబరాలకి కూకట్పల్లి ఎమ్మెల్యే గారు కూడా వచ్చి పాల్గొనడం జరిగింది. చాలా ఆనందం అనిపించింది. చూడండి, ఎమ్మెల్యే గారు కూడా డ్యాన్స్ చేశారు. చాలా బాగుంది.
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
నాకు తెలిసినంత వరకు బతుకమ్మ గురించి ఈ విశేషాలు చెప్పాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Nithesh Babu ఛానల్ని సబ్స్క్రైబ్.